నమస్తే అండి, welcome back to my channel M and N ideas world. Friends, ఈరోజు ఆంధ్రా స్టైల్ aloo pittu ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. సో మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. అలాగే అల్లము, చిన్నుల్లి, ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాము. సో మనం ఇక కర్రీ చేసే విధానంగా వెళ్ళిపోదామండి. ముందుగా బంగాళదుంపల్ని నీట్గా వాష్ చేసేసుకొని ఇట్లా హాఫ్ కట్ చేసేసుకొని హాఫ్కి కుక్కర్లో వేసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలండి. ఈ aloo pittu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు మేము చేసే ప్రాసెస్ అర్థమవుతుంది. చూసారు కదా, ఇట్లా మొత్తం బంగాళదుంపలన్నింటినీ కూడా బాయిల్ చేసుకున్నాము. ఇట్లా పట్టుకుంటే మనకి చేతికి మెత్తగా తగలాలన్నమాట. కొంచెం ఎక్కువే ఉడకపెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం మ్యాష్ చేసుకుంటాం కాబట్టి. ఇట్లా మొత్తం కూడా తోలు తీసేసుకున్నాము. ఒక ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత ఇట్లా మ్యాష్ చేసుకోవాలి మొత్తం కూడా. ఈ aloo pittu అనేది మనకి చపాతీలో బాగుంటుందండి. ఇట్లా మ్యాష్ చేసుకున్నాక ఇక్కడ నేను ఒక కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని తర్వాత తాలింపు దినుసులు అన్నీ కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక రెడ్ చిల్లీ వేసుకున్నాను. మొత్తం కూడా ఇట్లా గరిటెతో తిప్పుకోవాలి. తర్వాత ఇక్కడ ఇందాక మీకు చూపించాను కదండి, అల్లం, చిన్నుల్లి, పచ్చిమిర్చి ఈ మూడు కూడా నేను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నామన్నమాట. అంటే మనం ఇక కారం వేసే పని ఉండదండి, ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. అవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాక పసుపు, అలాగే సాల్ట్ సాల్ట్ వచ్చేసరికి మీకు రుచి రుచికి సరిపడా వేసుకోండి. మొత్తం కూడా ఒకసారి ఇట్లా తిప్పేసుకోవాలి నీట్గా. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారు, రసంలో కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట ఇది. తర్వాత ఒక ఆనియన్ని చాప్ చేసేసుకొని వేసు ఇట్లా వేసుకున్నానండి. అది కూడా మొత్తం ఇట్లా నీట్గా గరిటెతో తిప్పేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గాలి కదండి, మినిమం ఒక త్రీ మినిట్స్ అన్నా కానీ సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మగ్గ పెట్టేసుకోండి. తర్వాత కర్రీ లీవ్స్ వేసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే మ్యాష్ చేసి పెట్టుకున్నామో పొటాటోస్ అవన్నీ కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ఉల్లిపాయ మగ్గింది కదండి. ఉల్లిపాయ మగ్గాక చివర్లో ఇక మనం ఇది వేసుకోవాలన్నమాట, బంగాళదుంప. మొత్తం కూడా దుంపకు పట్టేలాగా మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ఫైవ్ మినిట్స్ అట్లా తిప్పేసుకుంటా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండే aloo pittu రెడీ అయిపోయినట్లే.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then bye, take care.